నా పేరు ఎలకర్ సంజయ్.
ఆ, ఎన్ని ఎకరాలు అండి మీది మిర్చి తోట?
మొత్తం ఏడు ఎకరాలు ఉంటుంది.
ఏడు ఎకరాలు.
అవును.
ఏ మందు కొట్టారండి?
tena - x
ఎలా పనిచేసింది?
సూపర్ పని చేసింది. పై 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 ముడత ఉండే, అయితే ఇది పై ముడత ప్లస్ కింద ముడత ప్లస్ పురుగు, అంటే పురుగులు కూడా ప్లస్ అది పూత కూడా బాగానే ఉంది.
ఏం ప్రాబ్లం ఉండే మీకు? ఆ, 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 బాగా రిజల్ట్ బాగా వచ్చింది.
రిజల్ట్ బాగుంది, అలా బాగా వచ్చింది.
ఆహా, ఎన్ని రోజులైంది కొట్టి మీరు?
ఒక ఆరు రోజులు అవుతుంది ఇప్పటికి.
ఇప్పటికి కొట్టి ఆరు రోజులు అవుతుంది.
అవును,
రిజల్ట్ tena - x చాలా బాగుంది.
సూపర్ ఉంది.
మీరు ఎక్కడ తీసుకున్నారండి tena - x మందు?
సంభవ్ ఫర్టిలైజర్స్ కౌటాల.
కౌటాల ఫర్టిలైజర్, శాంభవి ఫర్టిలైజర్లో తీసుకున్నారు.
అవునవును.
మీ మొబైల్ నెంబర్ చెప్పండి.
Six three zero one nine eight one double two one.
ఆ, ఆ, ఉమ్, okay అండి. ఈ మందు వే వేరే వాళ్ళకు ఉమ్, మీరు చెప్పారా ఎవరికన్నా?
చెప్పినాం, ఇట్లా పై ముడత బాగుండే, ఇది కొట్టిన తర్వాత చాలా సూపర్ అయింది, రిజల్ట్ కూడా బాగానే ఉంది అని చెప్పినాం, చాలా మందికి చెప్పినాం. అయితే దాదాపు అందరు చూసి సంతోషపడిండ్రు.
రైట్.